Tulasi news కు స్వాగతం. ఎమ్మెల్యేనాగేశ్వరరావు అధికారులకు అభినందనలు. వలేటివారిపాలెం ఆర్డీఎస్ఎస్ స్కీమ్లో రూరల్ గ్రామాలకు 24 గంటల విద్యుత్ సరఫరాను ఇచ్చే భాగంగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన కార్యనిర్వహణ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు చొరవతో ఏపీసీపీడీసీఎల్ డిస్కం అధికారులు కొత్త స్తంభాలు, కొత్త లైన్లను ఏర్పాటు చేసి పోలినేని చెరువు, గరుకుపాలెం, వీరన్నపాలెం, కట్లమ్మపాలెం, చుండి, కాకర్లపాలెం గ్రామాలలో ఉన్న పాత స్తంభాలన్నింటినీ తొలగించి కొత్త స్తంభాలు, పాత తీగలను తొలగించి కొత్త తీగలతో పై గ్రామాలకు ఇదివరకు ఉన్న వ్యవసాయం లైన్లో నుండి తొలగించి కొత్తగా ఏర్పాటు చేసినటువంటి లైన్ ద్వారా 24 గంటలు 3 ఫేజ్ కరెంటుని సరఫరా చేస్తున్నందుకు ఆ గ్రామ ప్రజలు ఎమ్మెల్యే, విద్యుత్ శాఖ ఇంజనీర్లు, సిబ్బందికి సంతోషాన్ని వ్యక్తపరుస్తూ అభినందనలు తెలియజేశారు ఎమ్మెల్యేకి. తదుపరి కలవళ్ల, బడేవారిపాలెం, శాఖవరము, టీపీపాలెం, జడ్ ఉప్పలపాడు, అమ్మపాలెం, బంగారక్కపాలెం, రాళ్లపాడు, లింగపాలెం గ్రామాలకు నూతన లైన్లను ఏర్పాటు చేసి 24 గంటలు 3 ఫేజ్ కరెంటుని ఇస్తామని మండల విద్యుత్ శాఖ అధికారి తాటికొండ మధుబాబు పత్రికా ప్రకటన ద్వారా తెలియజేశారు.